75వ రిపబ్లిక్ డే పాణ్యం నియోజకవర్గ ప్రజలకు, కర్నూలు జిల్లా ప్రజలకు, నంద్యాల జిల్లా ప్రజలకందరికీ కూడా 75వ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, దేశం కోసం ఎంతోమంది త్యాగాలు చేసి మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక రాజ్యాంగాన్ని అంటూ ఏర్పాటు చేసుకొని ఆ రాజ్యాంగం ప్రకారం మనం పరిపాలన చేయడం, దాంట్లో సామాన్య ప్రజలకందరికీ కూడా సమాన హక్కులు కల్పించడం, దాంతోపాటు అట్టడుగున్న ప్రజలు కూడా వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికైతేనేమి అన్ని కులాలతో పాటు అందరూ ఈక్వల్గా ఉండాలనేదే రాజ్యాంగం ప్రకారం. కాబట్టి వీళ్ళకి అందరికీ కూడా ఈ 75 సంవత్సరాల్లో ఈ భారతదేశం ఎన్నో రంగాలలో అభివృద్ధి జరగడం జరిగింది. దాంతోపాటు పేద ప్రజలకు ఏం చేయడానికి అవకాశం ఉంటే అవన్నీ చేయడం జరిగింది. ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా స్వేచ్ఛగా వాక్ స్వాతంత్రం, ఒకని మనసు నొప్పియకుండా మనంతా మనం మాట్లాడని వాక్ స్వాతంత్రంతో పాటు ఒక ప్రొహిబిటెడ్ ఏరియాలో తప్ప ఈ భారతదేశంలో ఎక్కడైనా తిరగడానికి కూడా మనకు రాజ్యాంగం మనకు హక్కు కల్పించడం జరిగింది. అదే రాజ్యాంగం ఈరోజు మనకు అందరికి కూడా స్వేచ్ఛగా తిరగడానికి అవకాశం ఉంది. మనకు అంత త్యాగం చేసిన నాయకులు మనకు స్వాతంత్రం రావడానికి మనకు అటువంటి నాయకులకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ రిపబ్లిక్ డే సందర్భంగా ప్రజలకు మరి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకొక 3 నెలల ఎలక్షన్ ఉన్నాయి. ప్రజలందరినీ కూడా కోరేది ఒకటే, మీకోసం ఎవరు పనిచేస్తున్నారో కేవలం ఓట్ల కోసం మాటలు చెప్పే నాయకులను కాకుండా మీకోసం ప్రజల ముందరకు వచ్చి మాటలు చెప్పిన పార్టీని, మాటలు చెప్పిన నాయకుడిని, ఎవరైతే ఎలక్షన్ల ముందర వాగ్దానాలు చేసినా అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చగలిగినాం. కాబట్టి అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వాన్ని కూడా చూసినారు, చంద్రబాబు నాయుడు చూసినారు. చెప్పిన మాట ఏది నెరవేర్చని పరిస్థితిలో ఆనాడు చంద్రబాబు నాయుడు ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ కూడా 100కి 98% అమలు పరిచిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అందుకే ప్రజలు మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, మీరందరూ కూడా మీకోసం ఎవరు పనిచేస్తున్నటువంటి పార్టీని, అటువంటి నాయకుని ఎన్నుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరడం జరుగుతుంది. ఎలక్షన్ వస్తున్నాయి, అందరూ కూడా అమలు పరచని వాగ్దానాలు కూడా చెప్పే నాయకులు కూడా వస్తున్నారు. కాబట్టి ఒక్కసారి మీకు అమలు పరిచి చెప్పిన మాటలు మనకు అమలు పరిచిన పార్టీని అటువంటి నాయకులు మీరు గుర్తిస్తే బాగుంటుందని ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.